ఏ లాభం లేదు, ఆసానము ఏం లాభం లేదు.
ఆ. ఎందుకు?
మా దేవేంద్ర రెడ్డి ఎవరికి ఇస్తాను, బస్సు ఫ్రీ పెట్టిండు.
ఆ. ఆ.
మేము మేము కూలి చేసుకుంటే బస్సు ఎక్కుతాం, కూలి లేని వాళ్ళే బస్సు బస్సు ఎక్కుతాను.
రోజు అమ్మ అమ్మకు నెలకు ఆరు వేలు మిగులుతానేట.
ఆరు వేలు ఎక్కడి చేస్తాను, ఇవన్నీ ఎక్కడి చేస్తాయి
ఇక్కడ పొ- పొలం కాడికి బస్సు ఆపుతలే,
బస్సు? మేము ఎక్కుతే కదా బస్సు, మేము ఎక్కుడే లేకపోయా.
అంతేనా? ఇంకా తులం బంగారం ఇస్తానా రేవంత్ రెడ్డి?
తులం బంగారం లేదు, ఏది లేదు.
ఆ, రైతుల పరిస్థితి ఎట్టుందా?
ఏ ఏడు నీళ్ళ నీళ్ళగా మొత్తం పొలాలు ఎండిపోయాయి.
నీళ్ళు లేకనా?
ఆయన ఆయన ఉన్నప్పుడు ఉన్నప్పుడు మంచిగా పడినాయి.
ఉమ్. ఇక్కడ కాలువలన్నీ ఊడుతారట మీకు అంత.
కాళ్ళు గుడుపుడు ఎక్కడిది, ఎవరి వాళ్ళుగా నీళ్ళు రావద్దని ఎవరి వాళ్ళు గుడుపుకున్నారు కానీ ఆయన లేనిదే ఆయన మీద పెడతాను, లేనిదే ఆయన మీద పెడతాను.
అంతేనా? ఈ మీ- మీటింగ్ కొరకు ఈ భూ భూమి ఇచ్చినాను, మరి మీరు స్వచ్ఛందంగా ఇచ్చిర్రా?
ఏ ఇచ్చినాం, ఏ సత్యంగా ఇచ్చినాం.
మరి వాళ్ళేమో మీకంచి గుంజుకున్నారు, మీ పంటలు నాశనం చేసిర్రు అంటారు.
లేదు బలవంతం లేదు. అది ఇక ఊరికి నలుగురు ఉంటారు.
చెప్పింది ఒక మనం చెప్తా పట్టుకో.
ఆ?
మేము స్వచ్ఛంగానే భూములు ఇచ్చినాం.
ఆ.
ఈ మాకు ఇలా ఏ వాళ్ళని ప్రాబ్లం లేదు.
ఆ.
ఇంకా ఈ ఇప్పుడు ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి అప్పు మాఫీ చేస్తున్నాడు, ఇవాళ రుణమాఫీ కాలేదు ఎరికైనా.
ఆ. ఆ.
మాకు ఇద్దరికి ఉన్నది, ఒక మాఫీ కానా కాలేదు అని చేసిన పనులు ఏం మంచిగా లేవు.
ఆ. ఆ. ఆ.
అందుకే సంతోషంగా మేము భూములు ఇచ్చినాం. ఇవాళ వాళ్ళు పేపర్లు జరగాలనే మరి మాకు సంతోషం ఉన్నది.
ఆ. మీటింగ్ ఇక్కడ జరగాలి. ఆ. ఆ.
మీటింగ్ జరగాలనే.
ఆ.
నేను రెండు ఎకరాల రోడ్డుకే ఇచ్చిన, మాకు రుణమాఫీ కాలే, రైతు బంధు కావాలే.
ఆ. అంటే మీ ఈ యొక్క మీటింగ్ వల్ల మీ యొక్క పంట పొలాలు నష్టమవుతానే.
నష్టపొలాన్ని కట్టించిండు, నష్టం కట్టించిండు.
నష్టం నష్టం కట్టిస్తాను.
పొలాలకు ఇరవై ఆరు క్వింటాలు చొప్పున పైసలు కూడా కట్టించిండు. మాకు ఏ ఎలాంటి ఇబ్బంది లేదు, సంతోషంగా చేసుకుంటున్నాం మీటింగు.
మీటింగ్ సంతోషంగా చేసుకుంటారా?
సంతోషంగా. మరి మాకు అప్పుడు రుణమాఫీ కాలేదా?
ఆ.
ఇప్పుడు మాకు ఇద్దరికి ఉన్నది, ఒకళ్ళు కావాలన్నా వద్దా?
అంటే నీకు రుణమాఫీ కావాలేదనే సంతోషంగా ఇచ్చినావా?
మరి లేకపోతే ఏంది మరి? రుణమాఫీ చేస్తాను, రుణమాఫీ చేయడా?
ఉమ్. ఫ్రీ బస్ పెట్టినాడు కదా.
ఫ్రీ బస్ పడితే నా పిల్లం పోతుందా? నా పిల్లలు నౌకరు చేస్తుందా?
ఆ.
మీకు తెల్లగా ప్యాకెట్ కష్టం జాబర్లుగా పని చేస్తుంది అది.
ఆ. ఆ.
ఎవరు పని చేస్తుంది అది?
ఆ.
మా నా పిల్లలు రోజు బ్యాగ్ వేసుకొని పోతే పోతాం. మాకు మాకు రుణమాఫీ ఎందుకే
ఇంతమంది రైతులకు రేవంత్ రెడ్డి మీద ఇంత కోపం ఉంది.
మరి ఉండదా? మరి ఉన్న ఇప్పుడు నాకు మాపి కాపా, నీకు మాపి కాకపో, అప్పు మాపి కాకపోతే ఏం చేస్తావా
ఆ.
ఎవరు కాకపోయా.
ఆ.
చెప్పు? మాపి కావద్దా?
మరి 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 ఆయన ఆయన ఏమో మొత్తం నేను ఆ, రై- రైతు పక్షపాతిని, రైతులకు రుణమాఫీ చేసిన, రైతు బంద్ చేసిన, బోనస్.
రైతు బంధు ఎక్కడ వేసిండు? ఏ రైతు బంధు.
Gas free.